ఏం తిన్నావు? ఏం తిన్నావు?
బిర్యానీ.
పైసలు నీ దగ్గర ఉన్నాయా పైసలు?
లేవు.
నా జో నా జో మరి నాదేనే లేవు.
నా దగ్గర కూడా లేవు. ఏం చేస్తాం ఇప్పుడు?
ఎవరినైనా కిడ్నాప్ చేద్దాం.
ఉం?
కిడ్నాప్ చేద్దాం.
మస్తు ఆకలిస్తున్నాను, కిడ్నాప్ చేద్దాం.
ఆ, మస్తు ఆకలిస్తుంది. ఆ, ఏ పిల్ల ఇప్పుడు దొర దొరకర్రా.
ఇప్పుడు ఇప్పుడు కా ఇప్పుడు ఎవ్వరు దొరకరు అందుక.
రాత్రి పూట పోదాం.
కానీ కానీ మన ఇంటికి వెళ్తే
నడిపోదామా? ఏ రాత్రి వద్దురా బే, రాత్రి అందరూ గుళ్ళం పెట్టుకొని వండుతారు. ఇప్పుడైతే ఎవ్వరు ఉండరు, అందరూ ఏంది కూరలు చేసుకుంటారు. చిన్నపిల్లలు వదిలేస్తారు కదా బయట, ఆడుకోమా?
అట్లా అట్లనే ఇంటికి వెళ్తే అమ్మ నాన్న కొడతారు. ఇప్పుడు డాడీకి ఉంటుంది. వెళ్ళే వాళ్ళని కిడ్నాప్ చేద్దామండి.
నడు.
వెళ్ళి వెళ్ళి వెతుకుదాం రండి. మళ్ళీ ఏదో ఇంట్లో వెళ్ళి వెతుకుదాం రండి.
ఆ, నడు. ఆ, నడు. అరే
ఉమ్. మీ ఫ్రెండ్స్ తో ఆడుకో బయట.
నా ఫ్రెండ్
ఎవరైనా పిలిస్తే పోకు, భూసాలు ఉంటారు.
సరే, మెల్లగా ఆడుకుంటాలే.
దాన్ని ఒక ఇంట్లో వెళ్ళి వెతుకుదాం. సాయంకాలం రండి. వెళ్ళి కింద చేద్దాం.
ఆగు, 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 ఆగు. అరే ఆగు. ఆగు. చూస్తున్నా, ఆగు. ఆ, ఏమైందిరా?
రండి కింద.
ఆ, ఆ, నడు నడు, మెల్ల నడు, మెల్ల నడు.
నేను ఆడుకొస్తాను నా ఫ్రెండ్ దగ్గరికి. ఏ అవును, అది మా ఫ్రెండ్ ఉంది బయట, నేను ఆడుకుంటా. ఏ హాయ్ వే, మా మమ్మీ బయట ఆడుకోమన్నారు, ఆడుకుందామా? ఆడుకుందాం.
కాదు శ్రేయం చదువు, ఆడ ఒక ఆమె ఉంది చూడు, ఆమె కిడ్నాప్ చేసామా? ఓ పక్కన ఏ చూడరా చూడరా, సడన్ గా చూడకురా, సడన్ గా చూడకు.
ఫస్ట్
ఆగు, ఆగు, ఆగు. ఒక ఏ పోరా ఏమని ఎవరన్నా నుర్రా చూడుకో, నడు నడు, ఎవరన్నా నుర్రా నడు. పో.
ఆంటీ నా మస్తు.
మా ఫ్రెండ్ దగ్గరికి పోదామా ఒక్కసారి?
అబ్బా.
ఏ హాయ్ వే, బయట వద్దామా? నేను అడుగుగా.
బిస్కెట్
నాకు బిస్కెట్ ఇచ్చాడు.
దా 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 నడు.
పట్టుకరా, పట్టుకరా.
పట్టుకోతాను, పట్టుకోరా, పట్టుకోండి దాన్ని. ఏ పడేకు. అరే
అమ్మ
జున్నమ్మా నడు, అన్నం తిందాం నడువు. అయ్యో ఈడ చెప్పులే లేవు. ఇది ఏంటి జున్ను, రే జున్ను, జున్ను బయట కూడా లేదు జున్ను. అమ్మ జున్నమ్మ ఏడిపోయింది ఏమో, నాకు ఏం అర్థమైతలేదు. జున్నమ్మా జున్నమ్మ ఏడున్నావురా? అమ్మో ఇవాళ రేపు అసలు బాగానే లేదు, చిన్నపిల్లలు ఎత్తుకోబోతున్నారంట. అమ్మో నా బిడ్డ ఏడికి పోయిందో ఏమో. అమ్మో వాళ్ళ నాన్న వచ్చిందంటే నన్నైతే చంపేస్తాడు ఇక.
హలో
జున్న
ఇదా
జున్ను
మీ అన్- మీ అన్నులు ఎవరు?
ఏమా దొంగలం
ఆ,
దొంగలం, కిడ్నాపర్స్, కిడ్నాపర్స్,
కిడ్నాపర్స్. ఏ ఇంగ్లీష్ రాదు చిన్నపిల్లలు. దొంగలం, తెలుగులో దొంగలం, ఇంగ్లీష్లో కిడ్నాపర్స్.
దొంగలం, కిడ్నాపర్స్.
ఇంకేమైనా డీటెయిల్స్ కావాలా?
మా మమ్మీ కాల్ చేస్తా.
ఫోన్ ఏ ఫోన్ అంటే నాకు కాల్ చేస్తా.
అన్నీ ఎవరకు number
number చెప్పు. Number nine five
Nine five
I
nine five
eight zero
eight zero
eight zero
nine double six
nine double
nine double six eight
eight zero
eight zero
zero
five one.
five one.
five one. Call చేయరా.
Hello, మీ పాపను కిడ్నాప్ చే హలో మీ పాపను కిడ్నాప్ చేసినాం.
ఫోన్ పని
హలో
అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ వస్తుంది. అమ్మో ఎవర్రా నువ్వు? నా బిడ్డనే దొరికిందారా కిడ్నాప్ చేయడానికి? ఆ ఏడికి రావాలి సార్ చెప్పు రే. మా పాపనైతే ఏమనకుర్రి సార్, నేనైతే వస్తాను.
నమస్తే, ఎట్లుర్రు? మీ పాప కనిపిస్తలేట్టుంది. మేమే కిడ్నాప్ చేసినాం. ఐదు లక్షలు పట్టుకొని రారి, సంచి నిండా పట్టుకొని రారి. ఒక లొకేషన్ పెడతాం, ఆడికి రారి, సరేనా? ఏంది మేము ఒక లొకేషన్ మొత్తం తిరిపిస్తాం. ఏంది ఇయ్యలే అనుకో, ఏంది అమ్మేస్తాం మీ పాపని. అయ్యే బుజ్జి, మీ మీ మమ్మీ వాళ్ళు వస్తురు, పైసలు తీసుకొని వస్తురు. ఆడుందా వస్తురు ఇప్పుడు అంట, పైసలు తీసుకొని వస్తున్నారు.
Okay doctor. అంకుల్ అంకుల్ చాక్లెట్ బిస్కెట్ ఇస్తావా?
తర్వాత ఇస్తావు. ఓ మీ మమ్మీ వాళ్ళు వచ్చేసి రావు. దా. ఓ మీ మమ్మీ వాళ్ళ లొకేషన్ ఈయనే పెట్టింది. ఏంది వంద రూపాయలే పెట్టిర్రు? మోసం చేసి ఫోన్ చేస్తావు. హలో.
అవో ఈ కిడ్నాపర్ కూడా ఫోన్ చేసినాడు. ఆగు నేను పని చెప్తా. హలో, ఆ ఏంటిదిరా? ఆ పైసలు దొరికినాయరా ఐదు లక్షలు? ఆ ఉండురా, నువ్వు అక్కడనే ఉండు, వెనకకి తిరిగి చూసుకోరా, నీ మామలు ఉన్నారాడా?
ఆ, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? పైసలు ఏమన్నా కట్ట కట్టలు మేము ఏమన్నా ఇది అనుకుంటున్నావారా నీకు ఇవ్వడానికి? బాకీ ఉన్నామా నీకు ఇయ్యనీకి? పిల్లని అడ్డు పెట్టుకొని ఆగురా, మీ పని చేస్తాను. బొక్కలు వేసి బాగా దంచితే కానీ చక్కగా గారు. వస్తున్నారు రా, వస్తున్నారు, ఉండుర్రి, పని చేస్తారు, ఆగురి.
ఓ బుజ్జి, మీ మమ్మీ ఏంది ఇంత ఖతర్నాక్ ఉంది? ఏం- ఏంది భయం పట్టిస్తుంది. పోలీసు వాళ్ళు అంట. నడు, నేనైతే పోతున్నా. ఏ, నాకైతే భయం వేస్తుంది. ఎంత ఎట్లుంటారు మీ ఇంట్లో? ఓమో,
త్రీ.
ఇట్లా పూసలా అమ్ముకొని బతికితే కానీ ఈ కిడ్నాప్లు అయితే అస్సలు చేయము. అమ్మో.